రాహువు ఎఫెక్ట్ ఆగస్టు 16 నుంచి ఈ రాశులపై డబ్బు వర్షం. సంపన్నులు అయ్యే ఛాన్స్. వేద జ్యోతిషశాస్త్రంలో క్రూరమైన గ్రహంగా పరిగణించబడే రాహువు ఎల్లప్పుడూ తిరోగమనంలో ఉంటాడు. తన రాశిని మార్చడానికి ఏకంగా 1.5 సంవత్సరాల టైం తీసుకుంటాడు. ఈ ఏడాది జూలై 8న రాహువు శని నక్షత్రమైన ఉత్తర భాద్రపదంలోకి ప్రవేశించాడు. ఇప్పుడు రాహువు ఉత్తరాభాద్రపద ద్వితీయ స్థానము నుండి తృతీయ స్థానమునకు సంచరించబోతున్నాడు. రాహువు ఆగస్టు 16న ఉత్తరాభాద్రపదంలో తృతీయ స్థానంలో సంచరిస్తాడు. ఇది అన్ని రాశిచక్ర గుర్తులను ప్రభావితం చేస్తుంది. ఈ మార్పు వలన రాహువు 4 రాసుల వారిపై సంపదను కురిపించే అవకాశం ఉంది. ఆగస్టు 16 నుండి ఎవరి అదృష్టం ప్రకాశించబోతుందో ఈ అదృష్ట రాశులు ఏమిటో తెలుసుకుందాం. మేషం, రాహువు రాశి మార్పు మేష రాశి వారికి మేలు చేస్తుంది. ఈ వ్యక్తులు ఆకస్మిక ధనలాభాలను పొందుతారు. అదృష్టం మీ వైపు ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి కావడం ప్రారంభమవుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. జూనియర్లకు సీనియర్ల నుండి మద్దతు ఉంటుంది. శత్రువులు ఓడిపోతారు. వృషభం, రాహువు సంచారం వల్ల సానుకూలత, మేలు జరుగుతుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. కుటుంబంతో మంచి సమయం గడుపుతారు. కెరీర్లో కొత్త అవకాశాలు వస్తాయి. ధన ప్రవాహం పెరుగుతుంది. మిథునం, రాహు గ్రహం యొక్క రాశి మార్పు మిథున రాశి వారికి అనుకూల ఫలితాలను ఇస్తుంది. మీ మంచి నిర్వహణ నైపుణ్యాలు మీకు పురోగతిని అందిస్తాయి. ప్రజలు మీ మాట వింటారు. మీరు కొత్త వనరుల నుండి డబ్బు పొందవచ్చు. వ్యాపారం విస్తరిస్తుంది. లాభాలు పెరుగుతాయి. మకరం, మీరు మీ కెరీర్లో కొన్ని సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇది భవిష్యత్తులో మీకు పెద్ద ప్రయోజనాలను ఇస్తుంది. మీరు ఆస్తి మరియు వాహనాల ద్వారా ఆనందాన్ని పొందుతారు. సంపద పెరగవచ్చు. ఉద్యోగంలో ప్రమోషన్ లభిస్తుంది. మీ ఆదాయం పెరుగుతుంది. ఇంట్లో శాంతి, ప్రశాంతత ఉంటుంది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.